Hey guys, welcome to our channel. So ఇవాళ వీడియో వచ్చేసి కంచిలో మేము ఏమేమి శారీస్ తీసుకున్నాము, లేదంటే ఏం తీసుకున్నామో మీకైతే ఇవాళ వీడియోలో చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ మేము టూ షాప్స్కి వెళ్ళాము, ఎస్ఎస్కి ఏఎస్ అనమాట. ఇంకా కొన్ని షాప్స్కి వెళ్ళాము, అక్కడ కొంచెం యావరేజ్, ఇక్కడైతే చాలా బాగున్నాయి, నచ్చినవన్నీ తీసుకున్నాం అనమాట. సో సో ఫస్ట్ ఏఎస్ అనమాట. ఫస్ట్ ఈ షాప్కి వెళ్ళాము. సో సో ఫస్ట్ శారీ వచ్చేసి రెడ్ అనమాట. రెడ్ కలర్ శారీ, పెద్ద బార్డర్ వచ్చి పికాక్స్ వచ్చి సూపర్ ఉంది అసలు ఈ శారీ హైలైట్. పళ్ళు శారీకి, బ్లౌజు శారీ బ్లౌజు, ఇది శారీ పళ్ళు. సో ఇది శారీ అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట, అంటే వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. కానీ చాలా సూపర్ ఉంది. అండ్ ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా వర్త్ అనమాట. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ సిల్వర్ బార్డర్తో వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ నేను కట్ చేసేసాను, బ్లౌజ్ పీస్ ఇది. ఇది శారీ, ఇది వచ్చేసి బార్డరు. సో ఇదిగోండి శారీ. సో శారీ అయితే ఇలా వచ్చింది. సో సో ఇది ఇక్కడ ఇలాగ చిన్నగా, ఇక్కడ చిన్నగా ఇలాగ వచ్చినాయి అనమాట. సో లైన్గా. సో ఇది శారీ పళ్ళు లాగా అనమాట. సో అండ్ దీని కాస్ట్ కాస్ట్ వచ్చేసి వన్ థౌజండ్ అనమాట. సో కాస్ట్ థౌజండ్ రూపీస్, చాలా వర్త్ ఇదైతే. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఇది పట్టు ఫ్యాబ్రిక్ అనమాట, పట్టు శారీ అనమాట. సో పట్టు శారీ అండ్ దీని బ్లౌజ్ ఇది సెట్. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి కేరళ స్టైల్ శారీ. ఈ శారీ వచ్చేసి ఇలాగ పికాక్స్ వచ్చి యాషెస్ లాగా వచ్చి గోల్డెన్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి blouse piece, white plain white వచ్చేసి గోల్డెన్ బార్డర్. సో శారీ ఇది. ఇది వచ్చేసి శారీకి పళ్ళు అనమాట, శారీ పళ్ళు ఇదిగోండి. సో ఇది శారీ మొత్తం ఈ డిజైన్లో వస్తుంది. సో ఇది శారీ మొత్తం ఈ డిజైన్లో వస్తుంది అనమాట. ఫ్లవర్స్ టైప్ వస్తుంది, గోల్డెన్ బార్డర్ వస్తుంది. సో ఫ్లవర్స్ వచ్చి గోల్డెన్ బార్డర్ వస్తుంది. సో దీని కాస్ట్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో ఇది బ్లౌజు, ఇది శారీ, ఈ రెండు ఫైవ్ హండ్రెడ్. అండ్ నెక్స్ట్ పట్లంగా అనమాట. సో ఇదైతే చాలా నచ్చేసింది నాకైతే, సూపర్ ఉంది అసలు. సో ఇది లైక్ ఏదైనా మ్యారేజెస్కి అయితే ఇంకా సూపర్ హైలైట్ అయిపోవచ్చు. సో ఇదిగోండి, ఇదంతా పట్టులాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చేసి ప్యా డిజైన్, ఒక డిజైన్ వచ్చింది, కొనే డిజైన్. సో బార్డర్ వచ్చేసి పెద్ద అంచు బార్డర్ అంటారు కదా, సో అది గ్రీన్ కలర్. సో ఈ కాస్ట్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అనమాట దీని కాస్ట్. ఇది వచ్చేసి ఒక type of ash colour, gold వచ్చేసి పర్పుల్ కలర్ లాగా వస్తుంది, ఇక్కడ పింక్ టైప్ షేడ్ వస్తుంది. సో ఇది వచ్చేసి టూ థౌజండ్ అనమాట. సో ఇవి మన కలెక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి fifteen hundred, thousand five hundred, two thousand. So cost అయితే వర్త్గానే ఉంది. ఇదైతే హైలైట్, ఈ అన్నిట్లో ఇది హైలైట్. పట్టు, కంచి పట్టు చీర అంటే ఇది పట్టు ఉంది కదా, సో అందుకే ఇది హైలైట్ అయింది ఈ అన్నిట్లో. సో ఇది వచ్చేసి కాటన్ టైప్ సిల్క్, కొంచెం మెత్తగా ఉంది. ఇది వచ్చేసి పట్టు, ఇది కూడా ఇది అంత అంటే లైక్ సిల్క్ పట్టు లాగా ఉంటుంది అనమాట, కొంచెం మరీ ప్యూర్ పట్టు లాగా అయితే ఏం కాదు. ఇది వచ్చేసి కాటన్, ప్యూర్ కాటన్ ఇది. ఇదైతే ప్యూర్ పట్టు శారీ లాగా వచ్చింది, ప్యూర్ పట్టు పట్టు లంగా అనమాట. ఇదైతే హైలైట్, ఈ అన్నిట్లో హైలైట్. సో ఇవి గాయస్ మేమైతే కంచిలో తీసుకున్నాము, ఇవి తీసుకున్నాము అనమాట కంచిలో. సో ఇది ఇవాల్టి వ్లాగ్. So bye bye.